Hi hello, welcome back to Sranikshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. పెళ్ళైన ఆడపిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళకి తెలియకుండానే చాలా హ్యాపీ అనిపిస్తుంది అబ్బా, నిజమా కాదా? అదేంటోనండి బాబు, మన ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో మార్నింగ్ వేగం లేవాలి, పిల్లల క్యారేజ్ కట్టాలి, మార్నింగ్ ఏ టిఫిన్ చేయాలి, అన్ని ఆలోచనలతో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అసలు నిద్ర కూడా సరిగా రాదు. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆ టెన్షన్స్ ఏమీ లేకుండా హాయిగా తిన్నామా పడుకున్నామా అంతే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉన్న ఆ 2 రోజులైనా పెళ్ళైన ఆడపిల్లలకు మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎక్కడలేని హ్యాపీనెస్ అంతా వాళ్ళ ముఖంలో కనిపిస్తుంది అబ్బా, నిజమా కాదా? మీరేమంటారు? మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా? చూసారా, మా అక్క వంటల కార్యక్రమం మొదలు పెట్టేసింది. మేమేమో మా పాప, నేను, మా బాబు అది వండుతుంటే వెనుక అది వండినవి వండినట్లుగా తినేస్తూ ఉండేవాళ్ళమి. పాపం కనీసం హెల్ప్ కూడా చేయకుండా ఇంకా దానికి మా పాప నేను వండేస్తా పెద్దమ్మ, నేను వండేస్తా అంటూ ఇంకా చేసిన పని కూడా చేయనివ్వకుండా, చూసారా మా పాపని అల్లరల్లరబ్బా. ఇదేంటి చూస్తున్నారా? ఇది మా ఆవుకి, ఆవును కడతారు ఇక్కడ షెడ్ అనమాట. పైన రేకు ఉంటుంది, ఆవును కట్టుకోవటానికి ఇలా ఇంటి పక్కన కొంచెం ఉంటుంది. పల్లెటూరులో ఎక్కువగా స్టవ్ మీద కంటే కట్టెల పైన ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి అవి కట్టెలు అనేవి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి. గ్యాస్ అని అది కూడా మరి అమౌంట్తో విషయం కదా, సో అందుకని వీళ్ళు కట్టెల మీద ఎక్కువగా వంట చేస్తారు. ఇది మా ఆవుల షెడ్డు. ఈరోజు మాకు బాగా వర్షం పడిందండి, అందుకే కొంచెం ఖాళీగా ఉన్నాం కదా, ఎలాగో మేము వెళ్ళిపోతాం కదని చెప్పేసి మా అక్క కొంచెం ఈ హంగామా స్టార్ట్ చేసింది. మేమేమో తనని డిస్టర్బ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాం మా పాపతో. అది కొయ్యారే కోయ్ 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 అంటూ పాటలు పాడుతుంది. వీటిని కరకరలు అంటారంట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. యాక్చువల్లీ నాకు ఇలాంటివి పెద్దగా తినాలి అనిపించదు, ఏదో తిన్నామా లేదా అన్నట్లుగా. కానీ అదేంటో ఇవి తింటుంటే ఇంకా నెక్స్ట్ ఇంకా తినాలి అన్నట్లుగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఏదో వీడియో కోసం చెప్పట్లేదు. ఓకే, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో.